ఆ అగ్నిని ఇప్పుడు నేను పట్టుకున్నాను. అది ఇది వాస్తవం. ఎవిడెన్స్ చూయించి మాట్లాడాను. సత్యం చూపించకుండా మాట్లాడితే నేను అబద్ధీకుడిని అవుతాను. ఆ అవసరం నాకు లేదు. స్వామి వివేకానందుల వారు మహానుభావుడు జీవిత చరిత్ర ఏమన్నాడో తెలుసా? అదిగో అది చరిత్ర. ఆ పుస్తకంలో చెప్తున్నాడు మహానుభావుడు. ఎంత బంగారు మాట అన్నాడో చూడండి. సంఘ సంస్కర్తలు జ్ఞానుల మాట యేసుని గురించి. ఈయనెవరండి? ఈయన క్రైస్తవుడా, అన్యుడా, లేకపోతే ఎవరండి ఈయన? మన భారతీయుడు, మన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన ఘనుడు స్వామి వివేకానందుల వారు. ఆయన ఒరిజినల్ హిందూ. కానీ ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? అది మనస్తత్వం, వ్యక్తిత్వం అంటే. ఆనాడు యేసు పాదాలు పాపాత్మురాలైన స్త్రీ తన కన్నీళ్లతో కడిగింది. ఒకవేళ యేసు ఉన్న టైములో, ఆయన భూమి మీద మానవ శరీరంతో ఉన్న టైములో నేను ఆయన ఉన్న ప్రాంతంలో ఉంటే కన్నీటితో కాదు, నా హృదయ రుధిరంతో కదా కడిగి ఉండేవాడిని అన్నాడట. నా గుండెలోని రక్తముతో కడిగేవాడిని అన్నాడట. రామకృష్ణ పరమహంస అనే మహానుభావుడు, వివేకానందుల వారి గురువు, ఆయన కూడా బైబిల్ చదివించుకుని బైబిల్లో ఉన్నటువంటి యేసు సాక్షాత్కారం పొందినట్టు ఇదిగో నేను చూపిస్తున్నాను చూడండి. స్వామి వివేకానంద యొక్క గురువు గారు రామకృష్ణ పరమహంస స్టడీ చేసినది చూడండి, చూపిస్తున్నాడు. ఆ పేజీ నెంబర్ రాసుకోండి. యేసు ప్రభుని గురించి ఏం చెప్పారో అందులో రాసుంది. తర్వాత ముస్లిం సోదరులు ఆరాధ్య గ్రంథంగా భావిస్తున్నటువంటి ఖురాన్ షరీఫ్ను గురించి కూడా పరిశోధన చేశాను. అమ్మో ఇప్పుడు ఇందులో ఎంతసేపు చెబుతాడు అనుకోవాకండి, ముచ్చటగా మూడు మాటలే. ఇప్పటిదాకా నేను వేద ఋషులు ఏం చెప్పారు, తర్వాత సంఘ సంస్కర్తలు ఏం చెప్పారు అనే సంగతిని మీకు చూయించాను. వాళ్ళందరూ చెప్పినటువంటి ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ సత్యం ప్రపంచ ప్రజలలో అరవై శాతం మందికి అర్థమైంది. దేవుని సత్యం తెలుసుకుని దానికి లోబడి నడుచుకుంటే, ఆ సత్యస్వరూపైన దేవుణ్ణి హత్తుకుంటే, ఆయనకు విధేయత చూపితే బ్రతుకులో మనశ్శాంతి, బానిస సంఖ్యలలో నుంచి విడుదల, మనకు నిత్య జీవం లభిస్తాయండి. అందుకని చెప్తున్నాను నేను. ఖురాన్ షరీఫ్లో ఈసా కన్యకు పుట్టాడని రాసుంది, కన్యకు పుట్టాడని రాసుంది. అందులోనే ఈసా పక్షి ఆకారం గల ఒక బొమ్మని మట్టితో చేసి దానిలో జీవం ఊది ఎగరవేస్తే అది పక్షిలా ఎగిరిపోయింది అని చెప్పని రాసుంది ఖురాన్లో. ఖురాన్ గ్రంథం యేసు పరిశుద్ధుడు అని సాక్ష్యం ఇస్తుంది.
సురా మరియంలో యేసుక్రీస్తు, కొంతమంది ముస్లిం సోదరులు అంటున్నారు యేసు ప్రభు సిలువలో చనిపోలేదు అని. నోనో, యేసు సిలువలో చనిపోయాడని ఖురాన్ గ్రంథంలోనే ఉంది. సురా మరియంలో యేసు ప్రభు పుట్టినప్పుడు అదిగో చూడండి, అండర్లైన్ మీ ముందుకు వచ్చింది. ఆ అక్షరాలు ఒకసారి చదవటానికి ట్రై చేయండి. మరియమ్మను చూసి ఆమె బంధువులు వచ్చి అరుస్తారు, ఏమమ్మా వివాహం కాలేదు, ఎలా నువ్వు గర్భం దాల్చావు, ఎలా బిడ్డను కన్నావు, ఇంత పాపిష్టి పని ఎందుకు చేశావమ్మా మరియమ్మ అని అడిగారట. నీ తల్లిదండ్రులు కూడా చాలా మంచోళ్ళు, వాళ్ళ కడుపున చెడబుట్టావు కదమ్మా, ఎందుకు ఇంత పని చేసావని చెప్పని వాళ్ళు బాధపడితే మరియ ఏమీ చెప్పకలే చెప్పలేక ఉయ్యాలలో ఉన్న యేసు వైపు చూపించిందట. అప్పుడు వారు యేసు దగ్గరకు వచ్చి, ఉయ్యాలలో ఉన్న ఈ పసిబాలుడు ఏం సమాధానం చెప్తాడు మాకంటే, ఆయన పలికాడట. ఉయ్యాల్లో అప్పుడే పుట్టిన పసిబిడ్డ మాట్లాడాడట. ఏమనో తెలుసా? నేను చనిపోయే రోజు, తిరిగి లేపబడే రోజు నాకు శాంతి కలుగుతుంది గాక అన్నాడట. ముస్లిం సోదరులు అంటారు యేసు సిలువలో చనిపోలేదు అని. యేసు ప్రవక్త కాదా అంటే యేసు ప్రవక్త అని మేము ఒప్పుకుంటాం అన్నారు. ప్రవక్త అబద్ధాలు ప్రవచిస్తాడా? యేసు స్పష్టంగా చెప్పాడు ఏమని అంటే, నేను పుట్టినరోజు ఉందా అక్కడ రిఫరెన్సు, అలాగే నేను మరణించే రోజు పాపుల కొరకు, అలాగే తిరిగి బ్రతికింపబడే రోజు శాంతి కలుగుతుంది గాక అన్నాడట. అంటే ఈ మూడు జరుగుతాయని యేసు చెప్పాడా లేదా చెప్పండి ఒకసారి. ఇంత స్పష్టంగా ఉంటే యేసు సిలువ వేయబడలేదని ఖురాన్లోనే ఉందంటే ఖురాన్ స్వయం వైరుధ్యం అవుతుంది. అలా అనకూడదు. యేసు ప్రవక్తని తప్పుపట్టినట్టు అయిద్ది, అనకూడదు అట్లా. ముస్లిం సోదరులారా, ఖురాన్ స్పష్టంగా సాక్ష్యం ఇచ్చింది యేసు పరిశుద్ధుడని, పాపము లేనివాడని. రెండు, యేసు పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడని. మూడు, యేసు మట్టి బొమ్మకు జీవం ఊది పక్షిలా ఎగిరిపోజేశాడని. యేసు సృష్టికర్త, యేసు పరిశుద్ధుడు, యేసు పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన ఏకైక దైవం యేసు సత్యం. మన దోషాలకు, మన పాపాలకు ప్రాణమిచ్చి న్యాయంగా మనం చెల్లించాల్సినటువంటి వెలని చెల్లించినటువంటి ఏకైక పరమాత్మ.